హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to the Sowjanya channel. ఈరోజు మన ఛానల్లో గుత్తి వంకాయ కూర ఎలా చేయాలనేది అయితే చూపిస్తున్నాను. గుత్తి వంకాయ అనేది చపాతీ లేక కానీ రైస్ లేక కానీ వేటిలేకైనా కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. దీన్ని ఎలా చేయాలనేది సింపుల్గా అయితే చూపిస్తున్నాను. మంచి టేస్ట్ వచ్చేలైతే చూపిస్తున్నాను. ఎక్కడే కానీ వీడియో స్కిప్ చేయకోకుండా లాంగ్ వర్క్ అయితే చూసేయండి. ఇందుకు మొదటిగా మనము వేరుశనగ పప్పు తీసుకొని ఇలా బాగా అయితే వేయించుకోవాలి. తర్వాత మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, కొబ్బరి వేసి బాగా మిక్సీ పట్టాలి. అందులోకి తెల్లవాయలు అయితే యాడ్ చేయాలి. అందులో కొంచెం వాటర్ వేసుకొని ఇలా మిక్స్ అయితే చేసి పెట్టుకోవాలి. అదంతా సపరేట్ అయిపోయినాక ఇప్పుడు మనం వంకాయలు ఎన్నైతే కావాలనుకుంటున్నామో అన్ని తీసుకోవాలి. అందులోకి ఒక టమోటా, ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. అందుకు ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి వాటర్ వేసి ముందుగానే సాల్ట్ వేసి అయితే పెట్టండి.
డి ఒకటి
ఎందుకంటే మనం వంకాయలు కట్ చేసి పెట్టుకుంటాం కదా, అవి ఇక్కడ వాటర్లోకి అయితే వేయాలండి.
సరేనా?
ఇలా చూపిస్తున్నాను కదా, ఇలా అయితే 4 సైడ్స్ అనేది కట్ చేసుకోవాలి. మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్నాం కదా, అది మిక్చర్ అనేది ఇలా దీంట్లోకి బాగా అంటుకునేలాగా ఇలా అయితే పెట్టాలి. చూడండి, సేమ్ ఈ క్వాంటిటీ అయితే ఇలానే పెట్టాలి. ఇలా మేము ఒక్కొక్కటి చేసుకుంటా ఇలా మాకు మొత్తం ఎన్నైతే కావాలనుకున్నామో ఇలా అన్నీ అయితే చేసి పెట్టుకున్నామండి. నెక్స్ట్ ఇలా అంతా రెడీ అయిపోయిన తర్వాత నెక్స్ట్ స్టవ్ మీద ఒక ప్యాన్ తీసుకొని అందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులోకి ఆనియన్స్ వేసుకొని బాగా మగ్గనివ్వాలి. అందులోకి ఆవాలు, జీలకర్ర, 2 రెబ్బలు కరివేపాకు వేసుకోవాలి. వేసుకొని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు ఇలా డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. అందులోకి ఒక 2 రెబ్బలు ఎండుమిర్చి వేసుకోవాలి. ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్న ఒక టమోటా, పసుపు వేసుకొని ఇలా బాగా అయితే కలుపుకోవాలి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి గుత్తి వంకాయ కూర. మనం నార్మల్గా చేసుకున్న వంకాయ కంటే ఈ గుత్తి వంకాయ అనేది అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా అంతా మనం డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా మసాలా చేసి పెట్టుకున్నాం కదండి, అది ఒకవేళ మీకు ఎక్కువ మిగిలింది అని అనుకున్నట్టయితే ఆ మసాలా అనేది ఇక్కడికి యాడ్ చేసుకోవచ్చు.
ఇలా బాగా మిక్చర్కి అంతా అంటుకునేలాగా ఇలా బాగా అయితే మిక్స్ చేసి పెట్టుకోవాలి. మనం ముందుగా వంకాయలన్నీ సపరేట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి ఒక్కొక్కటిగా వేస్తూ వేసుకోవాలి.
నాకే ఉపయోగపడతాయి నాకు. వేసి.
ఇలా ఒక్కొక్కటిగా వేసుకుంటూ ఇలా మనం ఎన్నైతే పెట్టుకున్నామో అవన్నీ వేసి అంతా మిక్స్ అయ్యేలాగైతే కలుపుకోవాలండి. బాగా ఒక 5 మినిట్స్ వరకు అలాగే మగ్గనివ్వాలి.
వా
చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా అంత వాటికి అంటుకునేలాగా ఇలా అయితే కలుపుకోవాలి.
ఉండు.
ఇలా బాగా కలుపుకున్నాక ఒక 5 మినిట్స్ వరకు మగ్గనించాలి.
నేను పెట్టి శనగలు కదా.
ఒక 5 మినిట్స్ తర్వాత మగ్గాక కొంచెం మనకు గ్రేవీ కావాలి కాబట్టి అందులోకి కాస్త వాటర్ అయితే 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకొని ఇలా కలుపుకోవాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ వరకు అయితే మగ్గనిద్దామండి వాటిని.
ఇంకా తీసుకున్నాను.
చూడండి, ఒక 10 మినిట్స్ తర్వాత చూస్తే ఇలా బాయిల్ అవుతూ ఉంది. ఇంకంతేనండి, చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్. ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా సింపుల్గా టేస్టీగా గుత్తివంకాయ కూర అనేది అయితే ఇలా చేసుకోవచ్చు. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా అయితే ఉంటుంది.